కట్టారులేనా, కట్టారులేనా?
ఓకే చేయండి మీరు. సైడ్ రా, సైడ్ రా అన్న. నో బాలపురం.
చూడు. బిజీగా.
ఉండు నా తీర్చనా. నల్లగా వస్తుంది.
మామకు నామం పెట్టామన్నా నాకేలేనా పగ్గాలు.
ఫేస్ నల్లగా వస్తుంది. అట్లే నువ్వు బాగానే వస్తుందిలే.
ఆడికి వాళ్ళు వేసుకుంటారు, వేసుకుని మళ్ళీ వేసుకుంటావు.
చూడయ్యా.
ఏ నీకు పద్ధతి కూడా.
హలోనా.
Hi brother, hi.
కట్టనాం 10 నిమిషాలు.
Hi brother, లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి.
కాదు ఇచ్చావా?
అది ఇదే, అదే ఇది అడిగా.
బాగున్నా ఇప్పుడు అందంగా. అన్నయ్య ఒకసారి వీడియో కాల్ చేయాల్సింది బాబాయ్, ఒకసారి చూపించాల్సింది అన్నయ్యకి.
చేసాం చేసాం, ఇప్పుడే చూసానా.
ఏ లేదు బ్రదర్, ఇంకొక పావు గంటలో స్టార్ట్ అవుతుందండి.
వేసిద్దాం, ఇంకెందుకు మరి కట్టిద్దాం.
ఫ్రెండ్స్ ఇది
అయ్యి లేదే.
అవునండి పవన్ కుమార్ గారు.
అన్నా
లేదు కొంచెం బాగా.
రెడీ చేసి అదే వీడియో కాల్ చేద్దామని మంచిగా చూపించేసాం బాగా.
ఏం ఉమేష్ రెడ్డి?
ఆల్రెడీ Mellachervu gitthalu live channel live వస్తుంది. Mellachervu gitthalu ఆల్రెడీ లైవ్ వస్తుంది. సరే.
ఏయ్, కాలు బాగా జరుగు జరుగు. ఎందుకురా? దా దా దా.
రాలేదండి హుస్సేన్ గారు.
అది బాగా తలకాయ.
అవునండి, శ్రీకాంత్ రెడ్డి గారు మీకోసమేనండి ఈ వీడియో.
ये बंदे आधा घंटे में बंदे। हाँ, वो अभी जाए वो जोड़ी पे।
ఇది దేవరా అండి, ఇది దేవా అండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే పెండ్యాల ఫెస్టివల్కి వచ్చాయండి. ఇది దేవరా అండి, అది దేవా అండి. బండి పందెం కాదండి, పెండ్యాల్లో ఫెస్టివల్ ఉందండి. ఫెస్టివల్ సందర్భంగా ఇక్కడికి వచ్చాయి. బండి బండి అండి, బండి కాదు.
నా ఫేస్ ఉన్నది అనుకో, ఫేస్ మీద కొట్టు. ఫేస్ అనేది కొంచెం బాగా కనపడుతుంది.
VGKR bulls అండి, దేవా దేవరా, జమ్మలమడుగు. ఫ్రెండ్స్, ఈ బుల్స్ SK ఘని అన్న ఇంటికి వచ్చాయి ఫ్రెండ్స్, పెండ్యాల ఫెస్టివల్ సందర్భంగా. లైక్ చేయండి. ఇది దేవరా అండి, అది దేవా అండి. ప్రస్తుతానికైతే ఈరోజు పెండ్యాల్లో ఫెస్టివల్ ఉందండి. దాని సందర్భంగా SK ఘని అన్న ఇంటికి వచ్చాయండి బుల్స్.
పట్టుకో, తాడు పట్టుకో, తెస్తా.
లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీరు నా ఒంగోలు జాతి గ్రూప్లో నుండి షేర్ చేయండి వీడియోని.
అంకుల్ इधर से जा सकते हैं। అంటే పైన పట్టా కలర్ కదా రాసు వల్ల దిగొచ్చులే, కానీ కెమెరా ఉంది కదా.
హాయ్ అండి మల్లికార్జునరావు గారు. ఓకే అండి, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక లైవ్ పెడతానండి. అక్కడ బండి పందెం ఉంటుందండి 8లో, అక్కడ లైవ్ పెడతానండి. శ్రీకాంత్ రెడ్డి గారు ప్రస్తుతానికైతే sk ఘని ఇంటికి వచ్చాయండి వెళ్తాం పెండ్యాల ఫెస్టివల్ సందర్భంగా. చెప్పండి సురేష్ ఒంగోలు గారు, హాయ్ అండి. తెలియదండి ప్రస్తుతానికైతే ఇవి sk ఘని ఇంటికి వచ్చాయండి పెండ్యాల ఫెస్టివల్ సందర్భంగా. బండి పోటీ ఉంటుందండి.